ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా అందిన అర్జీలకు త్వరితగతిన న్యాయమైన పరిష్కారాన్ని అందించాలని జిల్లా జాయింట్ కలెక్టర్ అతిథి సింగ్ జిల్లా అధికారులను ఆదేశించారు. సోమవారం కడప సభాభవనంలో ఏర్పాటు చేసిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా ప్రజల నుండి ఆమె అర్జీలను స్వీకరించారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ అతిథి సింగ్ మాట్లాడుతూ, ఫిర్యాదుదారుల విజ్ఞప్తులను స్వీకరించి అధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలించి పారదర్శకంగా విచారణ చేసి అర్జీదారుడు సంతృప్తి చెందేలా సమస్యలు పరిష్కరించాలని ఆమె అధికారులకు సూచించారు.